ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మన ఆన్లైన్లోని సత్సంగానికి ప్రథమ జన్మదిన శుభాకాంక్షలు. మన సత్సంగం ప్రారంభించి సంవత్సరం అయిన సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. 40 సంవత్సరాలుగా మా ఇంట్లో జరిగే సత్సంగం కరోనా వల్ల ఆగినందుకు బాధపడుతున్న మాకు అమ్మవారు లింకు పెట్టమని చెప్పి పెట్టి చెప్పిస్తోంది. చేరిన భక్తులు శ్రద్ధాభక్తులతో క్రమం తప్పకుండా చేరి అష్టాదశ పురాణములను, అమ్మవారి నామార్థములను, చిన్ని చిన్ని పరమార్థ కథలను ఆలకించి సత్సంగము వృద్ధి చేస్తూ మమ్మల్ని ఆనందపరుస్తున్నారు. అట్లా ఆనందపరుస్తున్నటువంటి సభ్యులందరికీ మా ధన్యవాదములు. ఈ సత్సంగం అలా ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు పొందాలని మా కోరిక. ఇదేంటి?